హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు పట్టు చీరలు ఎవరు కట్టుకోవట్లేదు కదా, ఇంతకుముందు కొనుక్కున్నవన్నీ అలాగే ఉండిపోయాయి కదా ఫ్రెండ్స్. అందుకనేసి పట్టు చీర అయితే లాంగ్ ఫ్రాక్ కుట్టమని అయితే ఇచ్చారు నాకు. అంత స్టిచ్చింగ్ అయితే అయిపోయింది చూడండి. ఇంకా చివరగా ఇక్కడ అయితే నడుము దగ్గర కుట్టేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఎలా కుట్టాను అన్నది వీడియోలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదే పట్టు చీర అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, లాంగ్ ఫ్రాక్ అయితే కుట్టేశాను. ఇదైతే బ్యాక్ నెక్ అనమాట. ఇలా పెట్టాను చూడండి ఫ్రెండ్స్. థ్రెడ్ అవసరం లేదనమాట. ఇది ఫ్రంట్ నెక్ అనమాట. ఇదైతే కొంగు మొత్తం ఇలా వేసేసాను. ఇదిగోండి ఫ్రెండ్స్, బార్డర్ అయితే కింద పైన వచ్చింది. అది మొత్తం నేనైతే కట్ చేసి ఇలాగే మళ్ళీ పైన వేసేసాను ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా లుక్ చూడండి, చాలా బాగా కనిపిస్తుంది కదా చూడటానికి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది, నేను కుట్టిన లాంగ్ ఫ్రాక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, శారీ ఎంత ఉంటే అంత గోల్ పెట్టేశాను. ఎంత బాగా కనిపిస్తుంది కదా.